GR9 Telugu టీవీకి స్వాగతం.
ముఖ్యమంత్రి గారి భాష చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ చర్చ జరుగుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు మాట్లాడే భాష మీద సర్వత్రా చర్చ జరుగుతూ ఉన్నది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడేటువంటి సందర్భంలో సమన్వయంతో ఒక మంచి భాష మాట్లాడాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళ దిగజారి భాషను వేరే రకంగా మార్చుకొని మాట్లాడుతున్న తీరు చూసినాక మేధావి వర్గంలో కానీ సామాన్య ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇటువంటి భాష ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడొద్దు చర్చ జరుగుతూ ఉంది. మరి దాన్ని ముఖ్యమంత్రి గారి ద్వారా చెప్తున్నారా, ముఖ్యమంత్రి గారు గుర్తిస్తున్నారా గుర్తిస్తున్నారా తెలియదు. ఇదంతా కూడా కానీ ఈ గుండు మీద పడ్డది అన్న దృష్టి ముఖ్యమంత్రికి. నా గుండు గురించి ఆయనకి ఎందుకు నాకు అర్థం కాదు. ఈ గుండుని నేనేం చేయాలి, దానికి గుండు నేనేం చేయాలి చెప్పు, దాన్ని నా బాధ నా తప్పని చెప్పు. ఇప్పుడు నా గుండు మీద నా గుండు అరకుండా సగకుండా ఆకుండా వేరే విషయం. నా గుండు కనబడుతుంది కానీ కరీంనగర్లో నేను చేసిన అభివృద్ధి మాత్రం ముఖ్యమంత్రి గారికి కనబడతలేదు. కరీంనగర్ నేను చేసిన అభివృద్ధి మాత్రం ముఖ్యమంత్రి గారు కనబడతలేరు, నా గుండు మాత్రం కనబడుతుంది. నేను చెప్పిన రేవంత్ అన్న జాగ్రత్తగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో 50% మందికి గుండె ఉన్నది, 50% మందికి గుండె ఉన్నది. కానీ ఈ గుండు గురించి తర్వాత కానీ 6 గ్యారెంటీ గురించి ముందు చెప్పాలి. నా గుండు గురించి తర్వాత విషయమైనా అడగకుండా సగకుండా పూర్తి కూడా నేను ఏం బాధపడా, ఎందుకంటే ఉన్నదే గుండె, గుండు లేకుండా గుండె అంటే బాధపడతా. కానీ ఆ భాష కరెక్ట్ కాదు. ఇది గాడిద గుడ్డనుడు, గాడిద అనుడు, గాడిద గురించి గుడ్డు గురించి గుండు గురించి ఎందుకే గాడిద గుడ్డ సున్నానా. ఒక ముఖ్యమంత్రి అయిన వ్యక్తి పోస్టర్లు పెట్టుకొని ఎవరు చూపడతారా? మోడీ గారి గురించి అంత ఘోరంగా మాట్లాడితే ప్రజలు దాన్ని సహించని విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇంకా గుర్తిస్తలేరు. మీరు మోడీ గారి మీద ఎంత వ్యంగ్యంగా మాట్లాడితే అంత ప్రజా వ్యతిరేకత మీకు వస్తుంది. దాన్ని మీరు గుర్తించాలి. మామూలు రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు కూడా, రాజకీయాల మీద అవగాహన లేని వ్యక్తులు కూడా మోడీ గారిని తిడితే పడే స్థితిలో లేరన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. పోస్టులు పడి గాడిద గుడ్డు సున్నానట. నేనంటున్నా.